మొక్కలు నాటడం ద్వారా మాత్రమే భవిష్యత్ తరాలకు ఆక్సిజన్ ఉచితంగా లభిస్తుందని, లేదంటే నిత్యావసరాల వల్లే ఆక్సిజన్ కూడా కొనుగోలు చేయవలసిన అవసరం ఏర్పడుతుందని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా అనుగ్రహ భాషణ చేశారు. ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం రోజున గురువారం ఉదయం పిఠాపురంలో స్థానిక డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామివారి గృహం వద్ద ఉన్న డివైడర్లో పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా మొక్కలు నాటిన అనంతరం పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసిన ర్యాలీకి జెండా ఊపి ప్రతి ఒక్కరూ సంవత్సరంలో 3 మొక్కలు నాటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరునిగా నామకరణం చేసి వాటిని పెంచి పెద్ద చేసి వాటి ఫలాలు, పువ్వులు భగవంతుడు సన్నిధానంలో ఉంచి భగవంతుని ఆశీస్సులు పొందాలని తెలిపారు. ఈ ర్యాలీ అంబేద్కర్ సెంటర్ నుండి పిఠాపురం పురవీధుల గుండా సినిమా హాల్ వద్ద గల పార్క్ వరకు కొనసాగింది. ప్రతి ఒక్కరూ మొక్కలు చేత్తో పట్టుకుని మొక్కలు నాటవలసిన ఆవశ్యకతను స్లోగన్స్ ద్వారా పూర్వ ప్రజలకు తెలియజేశారు. భవిష్యత్తులో నీటి యుద్ధాలు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కమిషనర్ శ్రీ కనకారావు అన్నారు. భరత భూమిని రక్షించేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలని మర్రెడ్డి శ్రీనివాస్ అన్నారు.
వృక్షో రక్షితి, వృక్షో రక్షితి, వృక్షో రక్షితి. ప్రతి మొక్క ఆక్సిజన్ సిలిండర్ వంటిది. ప్రతి మొక్క, ప్రతి మొక్క వృక్షో రక్షితి, వృక్షో రక్షితి. నా మొక్క, నా మొక్క, నా మొక్క.
తొందరపడద్దు, అక్కడ బస్సు ఉంది, బస్సు మీద వెళ్ళొచ్చు.
మీరు అలా అలా. వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి. పర్యావరణ
యజ్ఞంలో అందరూ కూడా ఒకసారి చెయ్యి ముందుకెట్టి, చెయ్యి ముందుకెట్టి అందరూ కూడా ప్రతిజ్ఞ చేయవలసిందిగా మనవి. అందరూ కూడా చెయ్యి ముందుకెట్టండి అబ్బాయి, అందరూ కూడా చేతి ముందుకెట్టండి. ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా చెప్పాలి అందరూ కూడా. ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా నా మొక్క నా శ్వాస అనే యజ్ఞంలో ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని, ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని, జీవనక్షయం పొందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి నా మొక్క నా శ్వాస అనే యజ్ఞంలో పాల్గొంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ఇప్పుడు స్వామి జెండా ఊపుతారు. ఆ స్వామి ఊపినటువంటి జెండా ప్రకారంగా ర్యాలీ ఇద్దరిద్దరు చొప్పున మాత్రమే ఉండాలి. ర్యాలీలో అందరూ కూడా ముఖ్య అతిథులు ఒక 4 అడుగులు వేస్తారు. ఆ తర్వాత ర్యాలీని జయప్రదంగా నడిపించడానికి శ్రీ రామకృష్ణ గారు, రామకృష్ణన్ గారు, కృష్ణన్ గారు డిపార్ట్మెంట్ ట్రస్ట్ ద్వారా నా మొక్క నా శ్వాస అనే యజ్ఞంలో ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని, ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని, జీవనక్షయం పొందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి నా మొక్క నా శ్వాస అనే యజ్ఞంలో పాల్గొంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ఇప్పుడు స్వామి జెండా ఊపుతారు. ఆ స్వామి ఊపినటువంటి జెండా ప్రకారంగా ర్యాలీ ఇద్దరిద్దరు చొప్పున మాత్రమే ఉండాలి ర్యాలీ. కృష్ణన్ గారు.
నా కెమెరా వెనకాలనా?
నా మొక్క, నా మొక్క, నా మొక్క, ఇంటింట మొక్క, ఊరంతా వనము, ఇంటింట మొక్క, ఊరంతా వనము. వృక్షో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షితః. నా మొక్క నా శ్వాస, నా మొక్క నా శ్వాస.